అన్ని విషయంలో కూడా దీవించాలి అంటే ఇది మొదలుకొని మనం చేయవలసిన పని ఏమిటి అంటే కనుక, ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించాలి. ఒకటి, ఎలా దేవుని స్తుతించాలి? రెండు, ఎక్కడ దేవుని స్తుతించాలి? మూడు, ఎప్పుడు దేవుని స్తుతించాలి? నాలుగు, ఏ అనుభవంలో దేవుని స్తుతించాలి? ఈ నాలుగు విషయాలు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడి, స్థితులను మార్చేసేది స్తుతి, మన పరిస్థితులను తారుమారు చేసి మన స్థితిని ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళేది అద్భుతమైన స్తుతి యాగము. ఆరాధించేటువంటి విధానము, ఆరాధించేటువంటి విధానము దేవుడు ఎలా కోరుకుంటున్నాడు మనల్ని అనే విషయాన్ని మనము
ప్రకారంగా దేవుని యొద్దకు వెళ్ళాలనుకుంటారు, మన ఇష్ట ప్రకారంగా ఉండాలనుకుంటారు, మన ఇష్ట ప్రకారంగా భక్తి చేయాలనుకుంటారు, మన ఇష్ట ప్రకారంగా దేవుని సన్నిధిలో దేవుని వెంబడించాలి అనుకుంటారు. దేవుని యొద్దకు వచ్చిన నీవు నీ ఉద్దేశాన్ని బట్టి కాదు, నీ ఇష్టాన్ని బట్టి కాదు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వ్యక్తిగా నీవు ఉండాలి. మంది అయ్యా నా ఇష్ట ప్రకారంగా నేను వెళ్తాను, నా ఇష్ట ప్రకారంగా నేను చేస్తాను, నా ఇష్ట ప్రకారంగా నేను ఉంటాను అంటారు చాలా మంది. మొదలుకొని నిన్ను ఆశీర్వదించాలంటే ఇది మొదలుకొని దేవుడు నీతో ఏ మాట చెబుతున్నాడో ఆ మాట ప్రకారంగా నువ్వు దేవుని ఆరాధించుదువు గాక. దేవుడు అద్భుతాన్ని చేయుదురు గాక. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మొదటిగా ఎలా దేవుణ్ణి స్తుతించాలి అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేస్తే కష్టాన్ని తెస్తుంది, మన ఇష్టం మనకి వేదన తెస్తుంది, మన ఇష్టం మనకి అప్పులను తీసుకొస్తుంది, మన ఇష్టం మనకి దుఃఖాన్ని మిగులుస్తుంది. నీ ఇష్టం కాదు, దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి స్తుతియాగము నువ్వు చేయాలి దేవుని సన్నిధిలో. హల్లెలూయా. స్తుతించడం అనగా, ఆరాధించడం అనగా అద్భుతమైనటువంటి మాట, దేవుని వెంబడించ. ఆశీర్వదించాలంటే మొదటి మాట ఏమిటంటే పరిశుద్ధత. హల్లెలూయా. వచనము కీర్తన భాగం 34 వచనం.
యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి.
అనుభవాన్ని ధరించిన వారమై దేవుని స్తుతించేటువంటి వారముగా ఉందుము గాక. పౌలు ఆజ్ఞ అతిక్రమం అనే పాపము ద్వారా ఏదెను తోటలో ఉండటానికి అవకాశాన్ని కోల్పోయారు వారు. యొక్క అపవిత్రత, దేవుని వెంబడించే ఇశ్రాయేలు మీద జయించవలసిన వాడు, దేవునికి మహిమ తేవలసిన వాడు, ఇశ్రాయేలుకి అద్భుతమైన నాయకుడిగా ఉండవలసిన వాడు, విజయం వైపు నడిపించవలసిన వాడు ఏమైపోయాడంటే అపవిత్రత, దేవునికి దూరం అయిపోయాడు.